నమస్కారం, welcome to B N N news.
నమస్కారం. గణపతి నవరాత్రుల మహోత్సవ శుభాకాంక్షలు. ఈరోజు చింతలకుంట గ్రామ అభ్యుదయ యువజన సంఘం ఆధ్వర్యంలో అల్లాడి శ్రీనివాస్ గుప్తా గారి సహాయ సహకారాలతోని గణపతి మండపం వద్ద అన్నదాన కార్యక్రమం, అన్నప్రసాద కార్యక్రమం నిర్వహించడం జరిగింది. గత నలభై ఐదు సంవత్సరాలు, సుమారుగా నలభై ఐదు నలభై ఆరు సంవత్సరాల నుంచి ఈ యొక్క గణపతిని ఇక్కడ నెలకొల్పడం జరుగుతుంది. అదేవిధంగా ఈ యొక్క గణపతి నెలకొల్పడం ఇక్కడ పెడుతున్నప్పటి నుంచి కూడా
ఏయ్ వాళ్ళని సౌండ్ తగ్గించమను, బంద్ చేయమను.
దానికి అందరూ సహాయ సహకార గ్రామస్తులు, గ్రామ పెద్దలు, వారితో పాటు ఉన్న యువకులు అందరూ ముందుకొచ్చి ఈ కార్యక్రమం నిర్వహిస్తూ ఈ యొక్క స్వామివారి ఆశీస్సులు ఎలవెల ఉండాలని చెప్పేసి ఈ స్వామివారి కృపతోని అలాంటి శ్రీనివాస్ గుప్తా గారు గత ఇరవై ఐదు సంవత్సరాలు సుమారు అనుకుంటున్నాం, ఇరవై ఐదు సంవత్సరాల నుంచి ఇక్కడ అన్నదాన కార్యక్రమం నిర్వహిస్తూ ఈ యొక్క కార్యక్రమాన్ని వారు వారి కుటుంబం ఆధ్వర్యంలో సహాయ సహకారం అందిస్తూ చేస్తున్నారు. వారికి వారి కుటుంబానికి ఈ యొక్క గణపతి ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని కోరుకుంటూ మీ యొక్క చింతలకుంట గణనాథకు ప్రత్యేకత ఉంటుంది. ఇక్కడ ఎవరైనా వచ్చి ఇక్కడ స్వామివారి దగ్గర ఏ కోరికలు కోరుకున్నా తప్పకుండా నెరవేరుతాయి. ఇక్కడ సంబంధం లేకుండా మెయిన్ రోడ్డు నుంచి వెళ్తున్నారు స్థానికులు కాకుండా ఈ ప్రాంతంలో బయట నుంచి వచ్చిన వారు అందరూ ఈ స్వామివారిని దర్శించుకుంటారు.
గ్రామ అభ్యుదయ యువజన గ్రామ.
వారితో పాటు ప్రతి సంవత్సరం ఈ గ్రామ అభ్యుదయ యువజన సంఘం ఆధ్వర్యంలో ఒక కార్యనిర్వాహక అధ్యక్షునిగా లేదంటే ఒక కన్వీనర్గా ఈ ఉత్సవ కమిటీకి నియమిస్తూ ఈ సంవత్సరం ఆడాల ముత్యాల గారి ఆధ్వర్యంలో ఈ యొక్క నవరాత్రుల మహోత్సవం ఉత్సవ కమిటీ ఈ యొక్క కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. వారు కూడా స్వామి ఆశీస్సులను తెలియజేస్తూ ధన్యవాదాలు.